Okay. Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట. సో అందుకనే దయచేసి ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. పైన చూస్తేనేమో వాతావరణం ఫుల్ కూల్ కూల్గా ఉందన్నమాట. సో అందుకనే ప్రశాంతంగా బయట పెట్టుకొని, నా ఫేస్ కూడా ఎంత నల్లగా కనిపిస్తుంది తెలుసా, బయట ఉన్న క్లైమేట్ అలా ఉంది. సో ఫేస్ మొత్తం డార్క్గా కనిపించేసేస్తుంది. But okay fine, no problem. ఈరోజు నేనైతే మీతో ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఓకే, వీడియోలో మ్యాటర్ ఏంటంటే, నేను చాలా కామెంట్లలో చదివా అనమాట. అంటే మెంబర్ ఆఫ్ కామెంట్లు నా ఐబ్రోస్ గురించే ఉన్నాయన్నమాట. సో ఈరోజు నేనైతే వాటి గురించి ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ అడగకండి అబ్బా ప్లీజ్. ఎందుకంటే ఏం చేద్దాం, కొన్ని కొన్ని అంతే, చెప్పడం తప్ప చేసేది ఏమి ఉండదు అన్నట్టు అంతే అనమాట. నేను ఏమంటారు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడుతూ ఉంటాను కదా, సో వాటిలో కూడా అండ్ అలాగే యూట్యూబ్లో కూడా నేను చాలా కామెంట్లలో చదివా. మీకు కావాలంటే ఆ కామెంట్లు అన్నీ కూడా పైన ప్లే చేస్తాను చూడండి. ఐబ్రోస్ చేపించుకోండి, ఐబ్రోస్ చేపించుకోండి, ఐబ్రోస్ చేపించుకోండి అంటున్నారు కదా. సో దాని గురించి అయితే ఒక చిన్న విషయం చెప్తాను నేను. ఫస్ట్ ఎప్పుడు నేను హైదరాబాద్కి వచ్చిన కొత్తలో స్టార్టింగ్లో శృతి అక్క ఉండే కదా, సో ఆ అక్క బలవంతంగా ఒక్కరోజు నాకు ఐబ్రోస్ చేపించింది. అప్పుడు నేను అనుభవించిన పెయిన్ ఉంటుంది కదా, సో దానికోసం నేను చాలా ఏడ్చాను అనమాట. ఎందుకో తెలియదు, నాకు ఐబ్రోస్ అంటే చాలా భయం. ఆ పెయిన్ అండ్ అలాగే అవి చేసిన తర్వాత ఇదంతా మొత్తం కూడా ఉబ్బుతుంది అనమాట, బూర పొంగినట్టు పొంగుతుంది. అందుకోసం అన్నట్టు నాకు ఐబ్రోస్ చేయించుకోవడం అంటే ఆ పెయిన్ కోసమని నేను ఐబ్రోస్ అసలు టచ్ కూడా చేయను అనమాట. ఎలా ఉన్నవి అలా వదిలేస్తాను. బట్ ఏంటంటే చాలామంది ఐబ్రోస్ చేయించుకోండి, ఐబ్రోస్ చేయించుకోండి అంటున్నారు. నిజంగా నాకు ఐబ్రోస్ చేయించుకోవడం అంటే చాలా భయం అండి. అది చేపించుకుంటే ఎలా ఉంటామో పక్కన పెడితే, అవి చేపించుకుంటప్పుడు వచ్చే పెయిన్ ఉంటుంది చూసారా, నేను దానికోసం భయపడి చేపించుకోను అనమాట. అండ్ ఇంకోసారి ఏంటంటే మా ఫ్రెండ్ బలవంతంగా లాక్కెళ్ళి నాకు ఐబ్రోస్ చేపించింది అనమాట. అప్పుడు నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, బట్ కాకపోతే ఒక రీల్ చేసా, దాంట్లో ఒక చిన్న ఫోటో తీసి యాడ్ చేస్తాను, ఎక్కడైనా చూడండి ఐబ్రోస్ చేపించుకుంటే ఎలా ఉంటుంది నా ఫేస్ అనేది.
ఈ దగ్గు అయితే దానికి బాగా నచ్చినట్టున్నాను నేను. 3 వారాలు అవుతుంది ఇప్పటికి దగ్గర దగ్గర. అస్సలు కొంచెం కూడా తగ్గట్లేదు తెలుసా. ఎన్ని మందులు వాడుతున్నా, నాటు వైద్యాలు చేసుకుంటున్నా ఇంట్లో నాకు నేనే, అయినా కూడా తగ్గట్లేదు. ఊరు వెళ్దాం అనేసి లగేజ్ మొత్తం కూడా ప్యాక్ చేసేసాను అనమాట. ఇంకా కొంచెం ఒక చిన్న పని ఉంది, దానికోసమని నేను ఆగిపోయాను. లేదంటే ఇప్పటికి ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని అనమాట. కొంచెం ఆ పని అయిపోయిందంటే వెళ్ళిపోతాను నేను. ఇంకా దానికోసం లగేజ్ మొత్తం కూడా ఎప్పుడో ప్యాక్ చేసి పెట్టేశాను. ఈ మధ్య వీడియోస్ చేయడానికి కూడా కుదరట్లేదు, ఆ పని మీద తిరుగుతూ ఉన్నా అనమాట నేను. అందుకనే వీడియోస్ కూడా చేయట్లేదు. బట్ ఏంటంటే నేను చాలా కామెంట్లలో చదివాను అనమాట, చూస్తున్నా చాలా అడుగుతున్నారు అక్క ఐబ్రో. కొన్ని కొన్ని కామెంట్లు అయితే మరీ దారుణం అబ్బా, అక్క మీరు ఐబ్రోస్ చేయించుకుంటారో చేయించుకోరా అని బెదిరిస్తున్నారు నన్ను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వరకు అయితే వీధికి ఒక బ్యూటీ పార్లర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ చేయించుకోవడానికి పాసిబుల్ ఉంటుంది. బట్ మా ఊరు వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ ఐబ్రోస్ ఎలా అంటే, నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఊహ వచ్చినప్పటి నుంచి అసలు నేను ఎప్పుడూ ఐబ్రోస్ అనేవి చేయించుకోలేదు. మా ఊర్లో ఎలా చేస్తారో కూడా నాకు తెలియదు, అంటే అసలు ఉన్నాయో లేవో కూడా నాకు తెలియదు ఆలగడ్డలో బ్యూటీ పార్లర్లు. ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు కూడా. అంటే చాలా రేర్గా మా ఫ్రెండ్తో పాటు వెళ్ళాను నేను బ్యూటీ పార్లర్కి. తనతో వెళ్ళినప్పుడు తెలిసింది మాత్రమే తప్ప నాకు నేనుగా అయితే ఎప్పుడు వెళ్ళలేదు. నాకు ఆ బ్యూటీ పార్లర్స్ గురించి కూడా తెలియదు. ఏమన్నా సరే ఇంట్లోనే ఏవో ఒకటి వాడుతూ ఉంటాం, లేదంటే నేను వాడేదంటూ ఏది ఉండదు. అలా సాగిపోతూ ఉంటుందన్నమాట నాకు. ఏం లేదు, చాలామంది అడుగుతున్నారు కదా, దానికోసం ఒక క్లారిటీ ఇచ్చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే మా అమ్మ, నేను ఐబ్రోస్ చేయించుకుంటే మా అమ్మకి అస్సలు నచ్చదు. ఎందుకో తెలీదు, మా అమ్మ తిడుతుంది అనమాట. అంటే లేని వాళ్ళందరూ పెన్సిల్ పెట్టి గీక్తా ఉంటే నువ్వు ఉన్నదాలని పీక్తానంటావు, మెంటలా నీకేమన్నా అని తిట్టిద్ది నన్ను. ఆల్రెడీ తిట్టించుకున్నా. అంటే మా ఫ్రెండ్ ఒకసారి బలవంతంగా తీసుకెళ్ళి చేపించిందని చెప్పాను కదా, అప్పుడు మా అమ్మ కూడా తిట్టింది నన్ను. అప్పటి నుంచి సరే ఎందుకులే ఆమెతో తిట్టించుకోవడం ఎందుకు, ఇవన్నీ నాకెందుకు అనేసి ఐబ్రోస్ కోసం ఆలోచించడమే మానేసా. మీరు ఇన్ని కామెంట్లు పెట్టినా కూడా నేను ఎందుకు ఐబ్రోస్ చేయించుకోవట్లేదు అంటే రీజన్ ఇదే, మా అమ్మ ఒకటే తిడుతుంది. ఆ తర్వాత నాకు పెయిన్, అదే అది చేసినప్పుడు ఒక పెయిన్ వస్తుంది కదా, ఆ పెయిన్ నేను భరించలేనబ్బా. అందుకనే నేను దాని జోలికి వెళ్ళను. చాలామంది అంటారు అంత పెయిన్ ఉండదు అలవాటు అయిపోతుంది అని. ఇక్కడ చేయించుకోవడానికి ఓకే ఫైన్ బాగానే ఉండిద్ది. బట్ మా ఊరు వెళ్ళిన తర్వాత కూడా కంటిన్యూ చేయాలంటే కష్టం కదా. ఒకవేళ నేను ఊరు వెళ్ళిన తర్వాత ఆలగడ్డలో మంచిగా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ వెళ్ళి ఒక్కసారి వీడియో కోసమైనా సరే నేను వెళ్ళి ఐబ్రోస్ చేపిస్తా. ఆ తర్వాత ఎలా ఉంటుందో మీకు కూడా వీడియో అయితే చేసి చూపిస్తా. నా బాధ నా ఏడుపు అన్నీ మీరు కూడా చూడండి. ఆల్రెడీ చూసే ఉంటారు అనుకుంటా, ఒకసారి ఎప్పుడో శృతి అక్కతో చేయించినప్పుడు, అది గుర్తు కూడా లేదు నాకు ఇంకా.
ఓకే. ఇదన్నమాట మ్యాటర్. వీడియోలో కంటెంట్ అంటూ ఏమీ లేదు. జస్ట్ ఐబ్రోస్ కోసం అడుగుతున్నారు కదా అని ఒక చిన్న వీడియో అంతే. అంతకుమించి ఇంకేం లేదు. ఏదో సరదాగా మీతో కొంచెం సేపు మాట్లాడినట్టు ఉంటుంది. ఈ మధ్య వీడియోస్ చేయడానికి టైం దొరకట్లేదు. ఎప్పుడో 2 రోజులు ఒకటి, 3 రోజులు ఒకటి పోస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఏదైనా కుకింగ్ వీడియో చేద్దామా అంటే కుకింగ్ వీడియోస్ రొటీన్గా చేసేటివే, డిఫరెంట్గా ఏదైనా చేయాలి చేస్తే దానికోసం అనేసి ఆలోచిస్తున్నా. వీలైతే ఏదైనా కుకింగ్ వీడియో చేసి పెడతాను కానీ రేపు కానీ అలాగా. Okay friends, bye bye. అర్థమైంది కదా నేను ఐబ్రోస్ కోసం ఎందుకు చేయించుకోవట్లేదు అనేసి. ఒకటి పెయిన్, ఒకటి మా అమ్మ తిట్లు, ఈ రెండింటి కోసం భయపడి నేను ఐబ్రోస్ చేయించుకోను. బట్ ఏదో ఒక రోజు ఊరు వెళ్ళిన తర్వాత నాకు పాసిబుల్ ఉంది అంటే కంపల్సరీ ఐబ్రోస్ చేయించుకోవడానికి ట్రై చేస్తా. బట్ కన్ఫామ్గా అయితే చెప్పలేను, ఎందుకంటే చెడగొడతారేమో అని ఒక భయం కూడా ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి ఇచ్చి చూద్దాం. Okay friends, bye bye. ఇదన్నమాట ఈరోజుకి మన చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. దయచేసి ఇంక నా ఐబ్రోస్ గురించి అయితే వదిలేయండి అబ్బా. చేయించుకున్న రోజు నేను కంపల్సరీ వీడియో అయితే చేసి పెడతా. Okay, bye bye. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Okay, bye bye.